ఇక్కడ చూస్తున్నారు కదా, ట్రేలో ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టాను డైనింగ్ టేబుల్ మీద, ఒక వుడెన్ ట్రే అనమాట ఇది. సో ఇక్కడ ట్రే పాడవకుండా లోపల నేను ఇలాగా బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది కదా, అయిపోయిన తర్వాత అది పడేయకుండా ఇలాగ ట్రే పాడవకుండా తడి చేతులు పెట్టినా నీళ్లు పడినా పాడవకుండా ఉంటుందని చెప్పి సో ఈ ట్రేలో ఇదైతే బిస్కెట్ ప్యాకెట్ని అయితే వేసి ఇలా ఫుడ్ ఐటమ్స్ని అయితే ప్లేస్ చేస్తూ ఉంటారనమాట. సో జస్ట్ ఇది నార్మల్గా చిన్న టిప్ అనమాట. సో ఏది వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు అని. అలాగే సో ఇక్కడ చూసారు కదా, మీకు ఆల్రెడీ ఇది తెలుసు, ప్రీవియస్ వ్లాగ్స్లో నేను షేర్ చేశాను. సో దీని దీనిపైన దుమ్ము పడకుండా ఇక్కడ కూడా ఒక బిస్కెట్ ప్యాకెట్ కవర్ అయితే ఇలా యూస్ చేశానన్నమాట నేను. పెద్ద వాల్యూ ప్యాక్లో చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి అన్నమాట. సో లోపల మనకి బిస్కెట్ పొడి లాంటిది ఏమీ ఉండదు. ప్యాకెట్స్ లోపల మళ్ళీ ఇంకొక కవర్ అయితే ఉంటుంది బిస్కెట్స్కి, ఒక టెన్ ఫైవ్ అలా వస్తాయి అన్నమాట. సో నీట్గా ఉంటుంది cover. Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మరొక ఫ్లిప్కార్ట్ అన్బాక్సింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి నేను ఫ్లాట్ స్క్వేర్ తవా తీసుకున్నాను కదా, దోశ తవా. దాని మీదకి సిలికాన్ కానీ వుడెన్ స్పాచులాస్ కానీ యూజ్ చేయాలని తెలుసు కదా మనందరికీ. సో నేనైతే మామూలుగా ఎందుకు అని చెప్పి ఇండస్ వ్యాలీ నుంచే ఆర్డర్ పెట్టానన్నమాట. సో వాళ్ళైతే ప్యాకింగ్ అయితే చాలా బాగా పంపించారు. సో ఇప్పుడు ఆ స్పాచులా ఎలా ఉంది అనేది చూసేద్దాం. మనందరికీ తెలుసు ఇండస్ వ్యాలీలో కుక్వేర్ ఉంటుంది, క్యాస్ట్ ఐరన్ది, and also stainless steel cookware కూడా ఉంటాయి. సో ఈ పాంప్లెట్ అయితే పంపించారనమాట. సో ఇండస్ వ్యాలీ నుంచి ఆర్డర్ చేశానమాట ఫ్లిప్కార్ట్లో. చూసారు కదా, ఇక్కడ లోగో కూడా ఉంది వాళ్ళది, theindusvalley అని ఎంగ్రేవ్ చేశారు. అండ్ బాగుంది, వెయిట్ కూడా బాగానే ఉంది. స్పాచులా కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ నీమ్ అనమాట. సో చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది చూస్తుంటే. సో స్పెసిఫికేషన్స్ వచ్చేసి దీని వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ అనమాట. టూ ఇంచెస్ విత్ అయితే ఉంది and one point four five inch height అయితే ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి గ్రిప్ కూడా ఉంటుంది. అండ్ అలాగే నీమ్ వుడ్తో చేశారు కాబట్టి మనకి safety for use and grip బాగుంది. కుకింగ్ స్పూన్ అంటారు, లేదా ఇలా ఫ్లిప్ చేసుకోవడానికి కానీ లాడలు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది మనకి. అండ్ ఇది dosa, roti, chapati, bread pieces toast చేసుకునేటప్పుడు కూడా మనం ఇలా ఫ్లిప్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ తగిలించుకోవడానికి ఒక వైర్ లాంటిది కానీ ఏదైనా కట్టి మనం తగిలించుకోవచ్చు. ఇక్కడ ఒక హోల్ కూడా ఇచ్చారు. గ్రిప్ అయితే బాగుంది అండ్ స్మూత్ అండ్ షైనింగ్గా ఉంది చూడడానికి కూడా. దీని లింక్ వచ్చేసి వ్యూ ప్రోడక్ట్స్లో అయితే నేను లింక్ అయితే ఇచ్చేస్తాను, కావాలంటే పర్చేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ రూపీస్ సంథింగ్ అలా పడిందనమాట. మామూలు ఇవి కూడా ఉన్నాయి, బట్ ఇండస్ వ్యాలీది అయితే బెటర్ కదా. మనము అవి కూడా ఇదే రేట్లో ఉన్నాయి, వన్ సిక్స్టీ సిక్స్ ఇలాగే ఉన్నాయి. సో ఇంకొక థర్టీ రూపీస్ పెడితే మంచిది వచ్చేస్తుంది కదా అని చెప్పి ఇండస్ వ్యాలీ నుంచి అయితే, బ్రాండెడ్ కంపెనీ కదా, సో ఇక్కడ నుంచి అయితే తెప్పించాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఎడ్జ్ కూడా చాలా ఫైన్గా ఉంది, మనకి చాలా బారుగా ఉంది కదా, సో ఈజీగా ఉంటుందన్నమాట. వేడి అనేది మనకి చేతులకి తగలకుండా దూరం నుంచి అయితే మనము యూజ్ చేయొచ్చు. ఇలాగా దగ్గరికి ఇట్లా పట్టుకుని పొగ, వేడి పొగ తగలడం కన్నా చ చాలా బారుగా ఉంది ఇది. అండ్ సో బాగుందన్నమాట. That's all for today's video. Bye bye, see you in the next video.